Hi friends, this is Ramu house construction tips Telugu. Friends, చాలామంది అన్న మేము స్లాబ్ వేసే ముందు PPC వాడాము, అలాగే OPC వాడాము, మీరేమో ఓపీసీతో స్లాబ్ వేయడం వల్ల మంచిది, మేమేమో పీపీసీతో స్లాబ్ వేసాము, మరి మాకేమైనా దానివల్ల ఎఫెక్ట్ ఉంటుందా అని చెప్పి చాలామంది మనల్ని అడగడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్ కామెంట్స్ ద్వారా. అయితే ఫ్రెండ్స్, నేను కొంచెం వర్క్ బిజీలో పడి కొంచెం లేట్గా రిప్లై అయితే ఇవ్వడం జరుగుతుంది. సరే ఫ్రెండ్స్, అయితే OPC గురించి PPC గురించి చెప్పాను మీకు. అయితే ఫ్రెండ్స్, మనం ఈ స్లాబ్ పీపీసీతో వేయడం వల్ల మనకి ఏమైనా ఎఫెక్ట్ వస్తుందా అని ఈ విషయం గురించి మనం తెలుసుకునే ముందు ఫ్రెండ్స్, ఈ మన వీడియోస్ అనేవి మీకు చాలా ఉపయోగపడతాయి. ఎవరైనా సరే మన వీడియోస్ కొత్తగా చూసేవారు ఎవరైనా ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా మీకే మీరు కొత్త ఇల్లు నిర్మించుకునేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అని మీకు ఒక ఐడెంటిఫికేషన్ అనేది ఉంటుంది ఫ్రెండ్స్. ఎవరైనా సరే మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకుని కూడా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్స్ ద్వారా తెలియజేస్తే మీకు కొత్త ఇల్లు కట్టుకునే ముందు ఎటువంటి డౌట్స్ ఉన్నా మనం క్లియర్ చేయడం అనేది జరుగుతుంది. సరే ఫ్రెండ్స్, ఇక లేట్ లేకుండా టాపిక్లోకి వెళ్దాం. ఫ్రెండ్స్, చాలామంది అన్న మేము మీరేమో ఓపీసీతో స్లాబ్ వేస్తే మంచిది అంటున్నారు, మేమేమో PPC వాడాము, దానివల్ల ఏమన్నా మాకు ఎఫెక్ట్ ఉండదో చెప్పండి అన్న అని చెప్పేసి అయితే ఎక్కువగా మనకి కాల్స్ ద్వారా అలాగే మెసేజ్ ద్వారా రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. అలాగే మీకు ఏదైనా డైరెక్ట్గా కాల్ చేయాలి అనుకుంటే నాకు మన కింద జాయిన్ బటన్ అనేది మన వీడియో కింద అయితే ఉంటుంది. మెంబర్షిప్ ద్వారా జాయిన్ అవ్వండి. మెంబర్షిప్లో జాయిన్ అయినట్లయితే నా కాంటాక్ట్ నెంబర్ అనేది మీకు రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. మీరు దాని ద్వారా నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు డైరెక్ట్గా కాల్స్ ద్వారా. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా క్లియర్ చేయడం అనేది జరుగుతుంది. సరే ఫ్రెండ్స్, అయితే ఫ్రెండ్స్ మనకి ఈ OPC PPC అంటే OPC అనేది ఫ్రెండ్స్ మనకి చాలా ఫాస్ట్ సెట్టింగ్గా ఉంటుంది ఫ్రెండ్స్. అంటే OPC చాలా ఫాస్ట్గా సెట్ అవుతుంది, PPC అనేది స్లో సెట్టింగ్ ఉంటుంది. కానీ మనం సెంటరింగ్ వేసేటప్పుడు చాలామంది 20 డేస్కే తీస్తారు, అంటే 20 రోజులు తీస్తారు, కొంతమంది 20 రోజులు 25 రోజులు ఉంచుతారు. కానీ మనకి ఏంటంటే ఫ్రెండ్స్, మనం ఓపీసీతో స్లాబ్ వేసినప్పుడు అది మన సెంటరింగ్ అనేది కొంచెం ఎర్లీగా తీసినా సరే చాలా ఫాస్ట్గా సెట్ అవ్వడం జరుగుతుంది, ఎటువంటి కంప్లైంట్ లేకుండా ధైర్యంగా అనేది ఉండడం జరుగుతుంది ఫ్రెండ్స్. అలాగే ఫ్రెండ్స్, మనం పీపీసీతో స్లాబ్ వేసినప్పుడు ఏమవుతుందంటే ఫ్రెండ్స్, మనకి ఆ PPC అనే దానివల్ల కంప్లైంట్స్ అయితే ఉండవు. కానీ PPC అనేది స్లో సెట్టింగ్ ఫ్రెండ్స్. అంటే సపోజ్ మనం 20 రోజు 25 రోజులకి మనం ఓపీసీతో సెంటరింగ్ తీస్తే PPC అనేది మినిమం మనం పీపీసీతో పోస్తే 1 మంత్ అనేది కంపల్సరీగా ఉండాలి ఫ్రెండ్స్. ఒకవేళ మీకు ఇంకోటి ఏంటంటే చాలామంది స్లాబ్ వేసుకున్న తర్వాత కూడా ఎటువంటి కంప్లైంట్ ఇప్పటివరకు రాకపోయినా సరే, లేకపోతే కొత్త కన్స్ట్రక్షన్ వేసుకున్నా సరే, ఇప్పటివరకు పీపీసీతో వేసిన వాళ్ళకి ఇప్పటివరకు ఎటువంటి కంప్లైంట్ లేని వాళ్ళకైతే ఏ గొడవ లేదు ఫ్రెండ్స్, అది పూర్తిగా సెట్ అవునట్టే. చాలామంది అన్న మేము పీపీసీతో స్లాబ్ వేసాము, మరి మాకేమైనా అవుతుందా అంటారు. ఏం లేదు ఫ్రెండ్స్, ఒక్కసారి మీరు స్లాబ్ వేసిన తర్వాత అది స్టాండర్డ్గా సెంటర్కి తీసిన తర్వాత స్టాండర్డ్గా పర్ఫెక్ట్గా ఉండి ఆ లీక్ లాంటివి అటువంటి మనకి చిన్న చిన్న ఫ్రాక్చర్స్ కానీ లీక్ లాంటివి లేకపోతే కంప్లీట్గా అది స్లాబ్ అనేది సెట్ అయినట్టే ఫ్రెండ్స్. పీపీసీతో పోసినా సరే చాలా జాగ్రత్తగా పోసుకోవాలి ఫ్రెండ్స్. అలాగే ఓపీసీతో పోసినా పీపీసీతో పోసినా సరే మనం చాలా జాగ్రత్తగా స్లాబ్ వేసేటప్పుడు దగ్గరగా ఉండి మనం ప్రతి చోట కూడా వైబ్రేషన్ అనేది పెట్టి చాలా జాగ్రత్తగా స్లాబ్ వేసుకోవాలి ఫ్రెండ్స్. అలాగే PPC విషయంలో స్లో సెట్టింగ్ కాబట్టి కొంచెం మనం కేరింగ్గా ఉండాలి ఫ్రెండ్స్. అందుకనే ఎవరైనా సరే అన్న మాకు ఈ పీపీసీతో సిమెంట్ వేయడం వల్ల ఇప్పుడు ఆల్రెడీ వాళ్ళకి ఎటువంటి కంప్లైంట్ లేకపోయినా సరే అన్న మాకు ఏమైనా ఫ్యూచర్లో కంప్లైంట్ వస్తుందా అని అడిగేవాళ్ళు చాలామంది ఉన్నారు ఫ్రెండ్స్. ఒక్కసారి సిమెంట్ ఓపీసీ అయినా PPC అయినా మన సెంటరింగ్ తీసిన తర్వాత అది మనకి ఎటువంటి కంప్లైంట్ లేకుండా ఉంది అంటే, బేట్లో క్రాక్స్ రాకుండా అలాగే లీకేజ్ ప్రాబ్లం రాకుండా ఉంది అంటే అది 100% ఇంకా స్లాబ్కి లైఫ్ లాంగ్ ఎటువంటి ఇబ్బంది అనేది ఉండదు ఫ్రెండ్స్. ఒకవేళ మీకు సెంటరింగ్ తీసిన తర్వాత కంప్లైంట్స్ కానీ ఉంటే పీపీసీతో పోయటం వల్ల మనం బాధపడాలి. ఒకవేళ కంప్లైంట్స్ లేకపోతే ఫ్యూచర్లో కూడా ఎటువంటి కంప్లైంట్స్ అయితే ఉండవు ఫ్రెండ్స్, ఓకేనా. చాలామంది కంగారు పడి అన్న నాకు మేము పీపీసీతో స్లాబ్ వేసాము, దానివల్ల మాకు ఏమైనా ఎఫెక్ట్ ఉంటుందని అడుగుతున్నారు ఫ్రెండ్స్ చాలామంది. పీపీసీతో మనం ఒకసారి స్లాబ్ వేసుకున్న తర్వాత మనం సెంటరింగ్ తీసిన తర్వాత పైన మనం వాటరింగ్ చేస్తాము, తర్వాత మనం కన్స్ట్రక్షన్ చేసుకుంటాము, లేదా కన్స్ట్రక్షన్ అయిపోయింది అందులో ఉంటున్నా సరే కంప్లైంట్స్ లేదు అనుకుంటే ఇక లైఫ్లో ఎప్పుడు కంప్లైంట్స్ అనేది రావు ఫ్రెండ్స్, ఓకేనా. మనకి ఓపీసీ ఆ కంప్లైంట్ లేకుండా ఫాస్ట్గా సెట్ అవుతుంది కాబట్టి ఎక్కువ మంది ఎటువంటి కంప్లైంట్స్ లేకుండా ఉండటం కోసం, త్వరగా సెట్ అవడం కోసం మాత్రమే ఓపీసీతో స్లాబ్లు అనేవి వేస్తుంటారు తొందరగా. ఒకవేళ మనం పీపీసీతో తెలిసి తెలియని వాళ్ళు మాకన్నా మేస్త్రి చెప్పలేదు, ఇంజనీర్ చెప్పలేదు, మేము దాంతో స్లాబ్ వేసాము అనుకున్నప్పుడు మీకు కంప్లైంట్స్ ఉంటే అది లైఫ్ లాంగ్ కంప్లైంట్ అనేది ఉంటుంది. ఒక్కసారి బేట్లు వచ్చి దాంట్లోంచి మనకి లీకేజ్ ప్రాబ్లం ఉన్నా బేట్లు వచ్చినా ఆ కంప్లైంట్ మనం ఏం చేయలేము. ఒకవేళ ఆ కంప్లైంట్స్ కానీ ఎటువంటి కంప్లైంట్స్ లేకపోతే మాత్రం అది లైఫ్ లాంగ్ అయితే ఎటువంటి కంప్లైంట్ అయితే రాదు. ఓన్లీ PPC స్లోగా సెట్ అవుతుంది, ఓపీసీ ఫాస్ట్గా సెట్ అవుతుంది. అందువల్లే కాంక్రీట్ పనులకి ఎక్కువగా మనం ఓపీసీ వాడటం జరుగుతుంది ఫ్రెండ్స్, ఓకేనా. ఎవరైనా సరే ఇప్పుడు చెప్తున్నా నేను, పీపీసీతో ఎవరైతే స్లాబ్ వేసుకున్నారో ఇప్పటివరకు పర్లేదు, స్లాబ్స్ అంతా బాగానే ఉన్నాయి అనుకుంటే ఫ్యూచర్లో కూడా లైఫ్ లాంగ్ చూసుకునే పర్లేదు ఫ్రెండ్స్, ఓకేనా. ఎవరో బాధపడొద్దు. పీపీసీతో స్లాబ్ వేయటం వల్ల మనకి ఇబ్బంది ఏమీ ఉండదు. కాకపోతే మనకి కొంచెం ధైర్యం కోసం మనం ఓపీసీ వాడతాం అనమాట. ఎందుకంటే కొంచెం ఫాస్ట్గా సెట్ అవుద్ది, సెంటరింగ్ కొంచెం అటు ఇటు లేట్ అయినా త్వరగా తీసినా సరే అటు ఇటుగా తీసినా సరే మనకి ఎటువంటి క్రాక్స్ రాకుండా ఇబ్బంది లేకుండా దాని బారాన అది ఆపుకుంటుంది అనే కాన్సెప్ట్తో మాత్రం మనం ఎక్కువ ఈ ఓపీసీ అనేది వాడటం, ఓకేనా ఫ్రెండ్స్. అందుకనే చాలామంది మనల్ని కామెంట్ చేసి అన్న మేము పీపీసీతో స్లాబ్ వేసాము మాకేమన్నా ఎఫెక్ట్ ఉంటుందని అడుగుతున్నారు ఫ్రెండ్స్. పీపీసీతో స్లాబ్ వేసినప్పుడు దాని కంప్లైంట్ లేనప్పుడు ప్రజెంట్ అయితే ఏ కంప్లైంట్ లేదు, బాగానే ఉంటే మీకు ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు, ఓకేనా ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, నేను ఈ విషయాన్ని మీకు పూర్తిగా వివరించి చెప్పాను అనుకుంటున్నాను. ఇంకేమన్నా మీకు డౌట్స్ ఉంటే దీనివల్ల మనకు కామెంట్స్ అనేవి చేయండి. సరే ఫ్రెండ్స్, thanks for watching. జై హింద్.